దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యము మొదటి సమూయేలు గ్రంథము పదైదో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము పదహైదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మాట, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు బలులు అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. హల్లెలూయా. మాట వినుటయు శ్రేష్టము. నా ప్రియ సోదరుడ సహోదరి, ఉదయకాలమున వాక్యం వింటున్న మీ అందరూ కూడా చక్కగా శ్రద్ధగా దేవుని వాక్యమును వినాలని ఆశపడుతూ ఉంటున్నాను. సమూయేలు ప్రవక్త అంటూ ఉన్నాడు సౌలుతో, ఒకడు దహన బలులు బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఈరోజు అనేకులు దేని విషయమై బాధపడతారంటే మాట ఎవరు వినడం లేదని బాధపడుతూ ఉన్నారు. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, మరి ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, చదువు చెప్పే దగ్గర కావచ్చు, విధేయత లేదని చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. దానినే ఇక్కడ సమూయేలు కూడా చెప్తూ ఉన్నాడు, దహన బలులు బలులు అర్పించట కంటే మాట వినుటయే శ్రేష్టము. నా ప్రియమైన వాళ్ళారా, మొదటి సమూయేలు గ్రంథం పదైదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్టయితే సమూయేలు సౌలును పిలిపించి మాటలు చెప్తూ ఉన్నాడు. దేవుడు మరి సౌలును ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించాడు సమూయేలు ద్వారా. యెహోవా దేవుడు సెలవిచ్చినది ఏమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలుకు చేసినది నాకు జ్ఞాపకమే. ఏదైతే అమాలేకీయులు ఇజ్రాయెల్ ప్రజల ఎదుట చేశారో దానిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన అంటున్నాడు, వారందరినీ కూడా హతమార్చాలి. మూడవ వచనంలో, నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుము. పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పశువులనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధములనేమి అన్నిటిని హతము చేసి వారికి కలిగినంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయును నిర్మూలము చేయుమని చెప్పెను.
నా ప్రియ సోదరుడ సహోదరి, దేవుని ద్వారా సౌలుకు ఒక ఆజ్ఞ ఇవ్వబడింది. అమాలేకీయులు ఇశ్రాయేలు ప్రజల పట్ల చేసిన దాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుని ఆ యొక్క జనాంగాన్ని లేక మనుషులందరినీ కూడా దేవుడు హతమార్చమని ఆజ్ఞ ఇచ్చాడు. నా ప్రియ సోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, దేవుని నోటి నుండి మాట వచ్చింది హతము చేయమని. ఏదిని కూడా ఆశించకుండా సమస్తాన్ని హతము చేయమని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. మళ్ళీ సౌలు కూడా యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళి అతడు యుద్ధంలో జయమును పొందుకున్నాడు. ఆయన ఏం చేశాడంటే అమాలేకీయుల ఐగుప్తు దేశంలో మార్గంనున్న షూరు వరకు తరిమి హతము చేసి అమాలేకీయుల రాజైన అగగును ప్రాణముతో పట్టుకొని జనులందరినీ కత్తి చేత నిర్మూలము చేసెను. సౌలు జనులను కూడి అగగును, గొర్రెలను, ఎడ్లను, కొవ్విన గొర్రె పిల్లలను మొదలైనవి వాటిలోని మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని వాటినన్నిటినీ నిర్మూలము చేసిరి. దేవుని ఆజ్ఞ ఏమైంది? ఎవ్వరిని కూడా ఎవ్వరిని కూడా వదలకుండా అందరినీ హతమార్చమని దేవుని మాట. కానీ సౌలు క్రొవ్విన వాటిని అన్నిటినీ కూడా నిర్మూలము చేయక వాటిని ఉంచుకున్నాడు. దేవుడు ఆజ్ఞను మీరాడు, అవిధేయత చూపించాడు. అప్పుడు దేవుడు సమూయేలుకు ప్రత్యక్షమై, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసిన ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతని రాజుగా నిర్ణయించినందున నేను పశ్చాత్తాపపడుచున్నాను. ఎప్పుడైతే సౌలు దేవుని మాట వినకపోయాడో, అవిధేయత చూపించాడో, దేవుడు అతనిని రాజుగా చేసినందుకు పశ్చాత్తాపపడుతూ ఉన్నాడు. తన స్వంత నిర్ణయం తీసుకున్నాడు. తన స్వంత ఆలోచనను బట్టి సౌలు మరి డిసిషన్ తీసుకొని దేవుని మాటను పక్క పెట్టేశాడు. నా ప్రియ సోదర సోదరి, ఒక వ్యక్తి కొన్ని వేల కొలది బలులు అర్పించవచ్చును దేవుని కొరకు, లేక కొన్ని వందల గంటలు దేవుని కొరకు పని చేయవచ్చును, లేక కొన్ని వేల కోట్ల రూపాయలు దేవునికి దేవుని పనికి కానుకగా ఇవ్వవచ్చును. ఏమి చేసినా ఇవన్నీ కొద్దివే. మన దృష్టిలో అవి గొప్పవి, కానీ దేవుని దృష్టిలో అవి చాలా తక్కువే. ఎందుకో తెలుసా?
ఇవన్నీ కూడా తక్కువే. ఎందుకంటే నీవు దేవునికి లోబడుకోకుండా, నీవు దేవునికి విధేయత చూపకుండా నువ్వు ఎన్ని చేసినా అవన్నీ కూడా వ్యర్థమే, అవి తక్కువే. అందుకే దేవుడు అంటున్నాడు, సౌలు మాటను వినలేదు, సౌలు దేవుని మాటను గైకొనలేదు. ఈ ఉదయకాలమున మనము కూడా సౌలు వలె దేవుని మాటలకు విధేయత చూపకుండా మన స్వచిత్తము, మన స్వంత ఆలోచనతో, మన స్వంత నిర్ణయాలతో మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటున్నాం. దేవుని వాక్యానుసారంగా దేవుని వాక్యానికి విధేయత చూపకుండా మనం బ్రతుకుతూ ఉన్నాం. మనము అవిధేయతగా ఉన్నట్టయితే మనము విగ్రహారాధికులే. ఎందుకంటే అవిధేయత ద్వారా స్వనీతి వస్తుంది. నేను, నాది, నాకే తెలుసు అనే ఒక స్వభావం మనలో కలుగుతుంది. కాబట్టే మనము దేవునికి అవిధేయులుగా దూరం అయిపోతూ ఉంటున్నాం. నా ప్రియ దేవుని బిడ్డ, మాట వినుటయు శ్రేష్టము. శ్రేష్టమైన దానిని ఈరోజు నీవు ఎన్నుకోవాలి. ఎన్నో మంచివి కావాలని కోరుకుంటాము కదా. శ్రేష్ఠ మంచి ఇల్లు కావాలి, మంచి వాహనము కావాలి, మంచి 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 శ్రేష్టమైన వాటిని సమకూర్చుకుంటాం. కానీ ఇక్కడ మాట వినుటయు శ్రేష్టము. ఈరోజు నువ్వు ఏ రీతిగా దేవుని మాటను వింటూ ఉన్నావు? దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకొని, దేవుడు నిన్ను ప్రేమించి, దేవుడు నిన్ను అభిషేకించి, దేవుడు నిన్ను పాపం నుండి శాపం నుండి విడిపించి తన బిడ్డగా నిన్ను స్వీకరించుకొని తన నామ మహిమ కొరకు నిన్ను వాడుకోవాలి అంటే నీవు దేవుని మాటకు విధేయత చూపకుండా అవిధేయత చూపించి సౌలు వలె నువ్వు ఉన్నావేమో. ఈ ఉదయకాలమున మాట మనము వినాలి. దేవుడు ఏర్పరచుకున్న సౌలును మాట వినుకోకున్నందుకు రాజ్యాన్ని తీసివేశాడు. ఈరోజు నువ్వు దేవుని మాటను వినుకోబోతున్న విన వినకుండా ఉన్నావేమో, నిర్లక్ష్య స్వభావం కలిగి ఉన్నావేమో. నా కొరకు కాదు, ఇది ఎవరి కొరకో, నేనెందుకు చేయాలి, నాకే కాదు ఇది, ఇతరులకు ఈ వాక్యము అని అనుకుంటున్నావేమో. నా ప్రియ సోదరుడ సోదరి, నువ్వు దేవుని మాటను వినాలి. మాట వింటే అది శ్రేష్టము, మాట వింటే అది ఆశీర్వాదకరము, మాటను వింటే నీకు జీవము, మాటను నువ్వు వింటే నీకు గొప్ప మేలును దేవుడు చేయబోతూ ఉంటున్నాడు. లేకపోతే దేవుడు ఏ రీతిగా సౌలును తీసివేశాడో ఆ రీతిగా మనల్ని తీసివేయగలడు. రాజ్యాన్ని వేరే వారికి అప్పగించాడు దేవుడు.
నా ప్రియ దేవుని బిడ్డ, ఉదయకాలమున మన పిల్లలు మన మాట వినకపోతే మనం ఎంత కోప్పడతాం, వారిని శిక్షిస్తాం, వారిని గద్దిస్తాం. కానీ ఈరోజు మనము మన పిల్లలు మన మాట వినకపోతే మనం బాధపడుతున్నాం, చింతిస్తున్నాం. కానీ మనము కూడా దేవుని మాటలకు విధేయత చూపకుండా ఈలోక సంబంధమైన అలవాట్లతో, ఈలోక సంబంధమైన పద్ధతులతో, ఈలోక సంబంధమైన వాటిని వెతుకుతూ దేవునికి దూరముగా వెళ్ళిపోతున్నాం. దేవుని వాక్యం అంటుంది, నా నీతిని నా రాజ్యమును వెతుకుడి అంటుంది. మనం ఆ మాటకు విధేయత చూపుతున్నామా? మెలకువగలిగి ప్రార్థన చేయండి అంటుంది. ఆ మాటకు విధేయత చూపుతున్నామా? పొరుగు వారిని ప్రేమించమని వాక్యం చెప్తుంది, విధేయత చూపుతున్నామా? సర్వలోకానికి సర్వసృష్టికి సువార్తలు అందించమంటుంది, విధేయత చూపుతున్నామా? ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించమంటున్నాడు, విధేయత చూపుతున్నామా? పదివ భాగము దేవుని సొమ్ము దేవునికి ఇమ్మని దేవుడి వాక్యానుసారంగా మాట్లాడుతుంటే మనం విధేయత చూపుతున్నామా? శత్రువుల్ని ప్రేమించు అంటున్నాడు, ప్రేమిస్తున్నామా? బీదలకు సహాయం చేయమని వాక్యం సెలవిస్తుంది, మాట వింటున్నామా? ఏది మనం చేస్తూ ఉంటున్నాం? వాక్యాన్ని నిర్లక్ష్యము చేసి అవిధేయత చూపుతున్నామే. ఒకవేళ దేవుడు మనకిచ్చిన దానిని తీసివేస్తాడేమో, జాగ్రత్త. మాట వినుటయే శ్రేష్టము. అన్యులతో సహవాసము చేయొద్దు అంటున్నాడు, చేస్తున్నాం. వాక్యానుసారమైన జీవితం మనలో లేదు. ఆదాము అవ్వ కూడా ఆజ్ఞను అతిక్రమించారు, మాట వినలేదు, ఆశీర్వాదాలను పోగొట్టుకున్నారు. ఏదైనా వనము నుండి త్రోసివేయబడ్డారు, తోలివేయబడ్డారు. ఈరోజు నీ నా పరిస్థితి ఏంటి? మనము మాట వినకపోతే పరలోక రాజ్యంలో మనకు స్థానము లేదు, చోటు లేదు. దేవుని సన్నిధిలో మనం ఉండలేము. జాగ్రత్త. దేవుడి ఉదయకాలం హెచ్చరిస్తూ ఉన్నాను, మాట వినుటయు శ్రేష్టము. కాబట్టి ఉదయకాలమున మాట వినేది నేర్చుకోండి. మనుషుల మాటలు వింటాం, అధికారుల మాటలు వింటాం, రాజకీయ నాయకుల మాటలు వింటాం, స్నేహితుల మాటలు వింటూ ఉన్నాం, బంధువుల మాటలు వింటూ ఉంటాం. ఈ మాటలు వినటం వలన మనకు శ్రేయస్సు ఏమీ లేదు. కానీ దేవుని మాట వినటం వలన మనకు ఆశీర్వాదం కలుగుతుంది, జీవము కలుగుతుంది, బలం వస్తుంది, కృపను పొందుకోగలుగుతాం. జీవము కలిగిన దేవుని మాటలు వినడానికి నీవు వేగిరపడమని ఉదయకాలము దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మాట వినుట శ్రేష్టము, జాగ్రత్త. దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. సౌలు వలె నువ్వు దేవునికి ఇష్టము లేనివన్నీ చేస్తున్నావేమో, దేవుని చిత్తములో లేనివి నువ్వు చేస్తున్నావేమో.
అవి చేస్తున్నట్టయితే ఈరోజు పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో అడుగు, దేవా నన్ను క్షమించు ప్రభువా, నేను తప్పు చేశానయ్యా, నేను నీ మాట వినడం లేదు, నీ వాక్యానుసారంగా నేను అనుసరించడం లేదు, దయతో నన్ను క్షమించు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఆయన తప్పకుండా నిన్ను క్షమించే దేవుడు. వాక్యమైన దేవుణ్ణి యేసయ్యను క్షమాపణ అడుగు. యేసు రక్తం ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రులుగా చేస్తుంది. ఆ రక్తము ద్వారా నీ విమోచింపబడ్డావని జ్ఞాపకం చేసుకో. ఉదయకాలం మరొక్కసారి దేవుని సన్నిధిలో ఆయన మాట విను, మనుషుల మాటలు వినొద్దు. వాక్యమైన దేవుడు చెప్పే మాటను విను. నీ జీవితాన్ని సరిచేసుకుని అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.